నానా?
నా ఇంట్లో లాస్ట్ నేనే.
నువ్వే చిన్న? ఓకే. ఎంత అన్నావు age?
Thirty four.
Okay okay. So ఇది ఎన్ని ఇయర్స్ నుండి ఇట్లా ఈ హ్యాబిట్స్?
అంటే టూ ఇయర్స్ నుంచి సార్ ఎక్కువ తీసుకోవడం, తాగడం అంతే. అంటే తాగి గమ్మునొచ్చి ఇంట్లో పడుకునేటోని, ఇక జాబ్ చూసుకుంటుంటే కొన్ని రోజులు చేస్తుంటే మళ్ళీ సెట్ అవుతలేదు అని చెప్పి ఆపేస్తుంటే మళ్ళీ వేరే జాబ్ చూసుకోవాలి. అట్లా కంటిన్యూస్గా కాకుండా ఒక సిక్స్ మంత్స్ చేయాలి, మళ్ళీ ఆపేయాలి కొద్ది రోజులు, మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేరే జాబ్ చూసుకోవడం అట్లా.
టోటల్ ఎన్ని ఇయర్స్ నుండి ఉంది హ్యాబిట్స్?
చాలా రోజుల నుంచి ఉంది కానీ సార్ ఎక్కువ రెగ్యులర్గా తీసుకోకపోయాను అప్పుడు స్టార్టింగ్.
అంటే ఎన్ని ఎన్ని ఇయర్స్?
మేబీ ఒక eight six seven eight years, seven to eight years.
Eight years. ఆహాహా. ఇంకా దీంతో పాటు ఇంకా వేరేది ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయా?
వేరే ఏం లేవు, వేరే ఏం లేవు.
వేరే ఏం లేవు. సో ఇంట్లో ఇంట్లో వాళ్ళతోటి గొడవ,
గొడవ అనేది ఏం లేదు సార్. ఎప్పుడైనా గొడవ అనేది ఏం లేదు, బాగానే ఉంటాను అందరితో, ఫ్యామిలీతో బాగానే ఉంటాను.
మమ్మీతోటి డాడీతోటి? ఉమ్,
ఇక డ్రింక్ చేసినప్పుడు ఎప్పుడైనా ఒక్కసారి ఇట్లా గొడవ కూడా కాదు, గట్టిగా నేనే మాట్లాడుకోవడం అంతే, ఇంకా ఎక్కువ ఏం లేదు.
ఉమ్, ఉమ్,
రావాలి, తినాలి, పడుకుంటుండే అంతే, గొడవ అనేది ఏం లేదు.
ఉమ్, ఉమ్. అంటే మరి జాబ్, మరి తాగు ఇది డ్రింక్ చేస్తే జాబ్ ఎట్లా?
అదే సార్ ఆ జాబ్ వాళ్ళు జాబ్ చూసుకోవాలి ఇప్పుడు.
ఉమ్. ఆహా, అప్పుడు ఎట్లా చేసేవాడు మరి?
జాబ్ చేసిన జాబ్ చేసినప్పుడు తాగేవాడిని కాదు సార్, డ్రింకింగ్ అసలు తీసుకున్నట్టు కాదు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా వీక్ ఆఫ్ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి వీక్ ఆఫ్ ఉన్న రోజు ఎవరైనా ఫ్రెండ్స్ కలిస్తేనే తీసుకుంటుండే, లేకపోతే ఇంట్లో నా ఫ్యామిలీ మా ఫాదర్ మదర్తోనే టైం స్పెండ్ చేస్తుండే టైం.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఇంట్లో నలుగురు నలుగురు ఉంటారు.
నలుగురు, నేను, mummy, daddy, brother.
మీరు, mummy, daddy, Brother. Brother పెద్దోడు.
పేరు ఫస్ట్ మా బ్రదర్, సిస్టర్ మ్యారీడ్, లాస్ట్ నేనే.
ఓ, సిస్టర్కి మ్యారేజ్ అయిపోయింది. ఉమ్, ఉమ్. సో ఇక్కడ అదే ఆ, ఏ మీటింగ్ అటెండ్ అవుతారు, ఇంకేమేమి చేస్తారు దీని కొరకు,
ఇంకా
మానేయడం కొరకు?
ఫస్ట్ మనం అసలు మైండ్ అసలు దాని మీద డైవర్ట్ కావద్దు సార్, డ్రింకింగ్ మీద డైవర్ట్ చేసుకోదారు, ఇట్లా తాగాలి తాగాలి చేయాలని చెప్పి.
మైండ్ డైవర్ట్. ఉమ్,
ఇంకా మన పాస్ట్ ఫ్రెండ్స్ని కూడా ఓన్లీ కలవ కలవద్దు, ఓల్డ్ ప్లేసెస్కి అట్లా వెళ్తుంటే మనకు అవే గుర్తుకొస్తుండే కదా సార్, అరే ఈ టైంలో ఎట్లా చేసినాం, ఈ ప్లేస్ ఇక్కడ ఎట్లా చేసినాం అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
అవే జ్ఞాపకం వస్తాయి. సో ఏం చేస్తారు, అవాయిడ్ చేస్తారా మరి?
అవాయిడ్ చేస్తాను సార్, అవాయిడ్ నా ఫ్రెండ్స్ని కూడా అవాయిడ్ చేస్తాను.
ఫ్రెండ్స్ని అవాయిడ్ చేస్తారు. ఉమ్. మళ్ళా కొత్త ఫ్రెండ్స్ని కలుస్తారు.
కొత్త ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ ఎవరు లేరు సార్, ఇంటికాడనే రెగ్యులర్గా ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా న్యూ జా జాయిన్ జాబ్
అంటే ఎవరైనా కలిసిన వాళ్ళకి అందరికీ ఏదో ఒక హ్యాబిట్ అయితే ఉంటుంది కదా, మరి ఎట్లా చేస్తారు?
ఉంటుంది కానీ నేను వాళ్ళతో వాళ్ళతో వెళ్ళను సార్ నేను.
ఉమ్,
అంటే నెక్స్ట్ స్టెప్ మళ్ళీ తీసుకోను ఇక వాళ్ళతో.
ఉమ్,
వాళ్ళు వెళ్తున్నా సరే నేను టైం అవుతుంది ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి వచ్చేస్తాను.
ఉమ్. అంటే ఎట్లా మీ బాడీ మీ మాట వింటుందా మరి అప్పుడు?
కంట్రోల్లో ఉంటాను సార్, కంట్రోల్లో పెట్టుకుంటాను.
ఉమ్? ఎట్లా పెట్టుకుంటావు కంట్రోల్లో?
నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అరే ఈరోజు తాగాలని చెప్పి ఎవరైనా ఫ్రెండ్స్ పిలిచినా కూడా లేదా నేను కొద్దిగా బయటికి బిజీ ఉన్నా కొద్దిగా మమ్మీ వాళ్ళతో బయటికి వెళ్తున్న టెంపుల్కి అది ఇది అని చెప్పేస్తుంది సార్.
ఉమ్.
అంటే ఎంత డ్రింకింగ్ అలవాటు ఉన్నా నేను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను సార్.
మరి ఇది అన్కంట్రోల్డ్ ఎట్లా అయిపోయింది మరి?
అంటే ఇక డైలీ కొన్ని డేస్ ఇక్కడికి రాకముందు కంటే గణేష్ టైంలో అయితే తాగలేను సార్, లెవెన్ డేస్ ఉంటుంది కదా, ఆ లెవెన్ డేస్లో తాగలేను.
ఉమ్, ఉమ్,
మళ్ళీ దాని తర్వాత కూడా ముట్టలేదు. మళ్ళీ నవరాత్రులు వచ్చింది, నవరాత్రుల తర్వాత ఇక కొద్దిగా ఎక్కువ అయిపోయింది దసరా తర్వాత.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు కాదని గ్యారంటీ ఏంది? ఇప్పుడు అట్లా చేయరని ఉమ్?
అంటే ఇక నా నా పైన నమ్మకం సార్, నమ్మకం ఉంది మళ్ళీ తీసుకోనని చెప్పి.
నమ్మకం ఎట్లున్నది అంటే ఏ రకంగా ఉన్నది నమ్మకం?
అంటే మళ్ళీ డ్రింకింగ్ చేయనని చెప్పి మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళను అన్నట్టు.
డ్రింకింగ్ చేయనని చెప్పి.
ఆ, అసలు నా వైన్ సైడ్ కూడా వెళ్ళకుండా చూడకుండా
ఆహా. అంటే దేనిపైన ఉన్నది నమ్మకం? శరీరం పైన నమ్మకం ఉందా?
ఆ, నాపై నాకు నమ్మకం ఉంది సార్.
మీ పైన మీకంటే ఏంటిది అర్థం? అంటే నా పైన నాకంటే దానికి అర్థం ఏంటిది?
అంటే అంటే మందు తీసుకోదని సార్.
అదే తీసుకోవద్దు, కానీ నా పైన నాకు ఉంది అని అంటే నేను అని అంటున్నావు కదా, నువ్వంటే ఏంటిది అంటున్నా.
అవును సార్. నే నేనంటే నేను కదా సార్, అంటే నా శరీరం మొత్తం ఉమ్,
నువ్వంటే ఈ బాడీయా? శరీరం మొత్తం, ఇంకా మైండ్,
మొత్తం సార్ టోటల్.
మైండ్ కూడా దాంట్లోనే కలిపి.
నా నా మైండ్ దాని మీద ఆల్కహాల్ మీద అసలు కాన్సన్ట్రేషన్ వెళ్ళకుండా డైవర్ట్ చేసి
సో మైండ్ అండ్ బాడీ నువ్వు వెళ్ళకుండా అనేది తర్వాత సంగతి. మన పైన మనకు కంట్రోల్ ఉన్నది.
నా కంట్రోల్ ఉండాలి టోటల్ మైండ్, ఆలోచన.
మన పైన మనకంటే అర్థం ఏంటిది? నా పైన నాకు కంట్రోల్ ఉన్నది అంటే దానికి అర్థం ఏంటిది?
అంటే
నేను అంటే శరీరమా? నేను
నా మైండ్, నా ఆలోచన, థింకింగ్
థింకింగ్, ఆలోచన, థింకింగ్, మైండ్, బాడీ, ఇవన్నీ కలిపితే మనం, నేను.
మన నేను
దాంట్లో ఏమేమి ఉన్నాయి?
టోటల్ ఉంది సార్.
టోటల్ ఏమేమి ఉన్నాయి? ఒకటి మైండ్ ఉన్నది,
మైండ్, ఆలోచన, థింకింగ్, అదే బాడీ,
ఇంకా బాడీ ఉంది, ఇంకా ఇంకేమున్నాయి?
మన బిహేవియర్ బట్టి.
బిహేవియర్ అన్నీ అయితే ఆలోచనే కదా.
అవును, ఆ, దాంట్లోనే వస్తుంది.
అంటే మనము నేను అని అని అంటాం కదా, దానికి అర్థం ఏంటిది?
అవును సార్. నేనంటే టోటల్ సార్ మొత్తం.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేతి ఉన్నది, చేతి ఉంది కదా, ఉందా?
అవును ఉంది సార్.
ఈ చేతి నువ్వా నీదా?
నాదే సార్, నాదే సార్,
ఆ స్పెక్స్ నీయా నువ్వా?
నాదే సార్. నేను పెట్టుకున్నా కాబట్టి నాదే.
నీది. నువ్వు స్పెక్సా?
ఆ, కాదు
అది నీ స్పెక్స్, నీది, నువ్వు కాదు కదా స్పెక్స్.
పెట్స్. కాదు.
స్పెక్స్ వేరు, నువ్వు వేరు కదా.
అవును
ఈ చెయ్యి నీదా నువ్వు? ఆ చెయ్యి
సార్. నాదే సార్,
అదే నాది, స్పెక్స్ కూడా నాయే, కళ్ళద్దాలు కూడా నాయే, చెయ్యి కూడా నాదే.
నాదే, నాదే.
కళ్ళద్దాలు నేనా? ఆ కళ్ళద్దాలు నువ్వా?
కాదు కాదు,
కాదు. స్పెక్స్ నువ్వు కాదు. చెయ్యి కూడా నాదే అంటున్నావు, కళ్ళద్దాలు కూడా నాదే అంటున్నావు. మరి చెయ్యి నువ్వా నీదా?
నాది, నాది సార్.
నీది, నువ్వు కాదా?
అంటే నేను నాదే సార్, రెండు నా చేయి కాబట్టి నాదే కదా సార్.
అదే నీదే చెయ్యి, కానీ చెయ్యి నువ్వా కాదా అంటున్నా.
ఆ,
ఫర్ ఎగ్జాంపుల్ కట్ అయింది, కట్ అయి పక్కకు పడ్డది, ఇక్కడ ఈ ఈ ఫింగరు కట్ అయ్యి బయటపడ్డది, లేకపోతే ఈ చెయ్యి కట్ అయ్యి బయటపడ్డది, బయటపడ్డది కట్ అయ్యి.
నేనే సార్. ఫింగర్
సో నువ్వు ఏం చేసినావు? ఆ చెయ్యి తీసుకొని హాస్పిటల్కి వచ్చేసినావు. ఇది నేను అని చెప్తావా నాదని చెప్తావా?
నాదని చెప్తారు సార్. నా చేయి ఫింగర్, నా ఫింగర్ కట్ అయిపోయింది.
నీ నీ నేను అక్కడ పడి ఉన్నాను అంటావా?
ఆ, లేదు, నా ఫింగ్ నా ఫింగర్ కట్ అయిందండి. నా ఫింగర్ కట్ అయింది అంటారు సార్.
నీ ఫింగర్ కట్ అయింది, పడ్డది, బయట పడ్డది. అప్పుడు నువ్వు పడ్డావా నీ ఫింగర్ పడ్డదా?
నా ఫింగరే పడింది.
కొంచెం డిఫరెన్స్ ఉంది కదా, నేను నాది అన్న దాంట్లో డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉంది. నాది నీ, ఆ, నాది నాది
అది నీది, ఫింగర్ నీది, చెయ్యి నీది, నీది.
చైనా నీవు నాదనేదానికి ఆ, డిఫరెన్స్ ఉంది సార్.
ఎట్లనైతే స్పెక్స్ కానీ నువ్వు నేనే పడ్డా అక్కడ, ఆగో నా నేను అక్కడ ఉన్నా అని అంటావా? నా ఫింగర్ ఆడు ఉన్నది అంటావా?
ఆహా. నా finger D Difference.
There is a difference. Difference ఏంటిది?
నేను నాది.
శరీరం నాది, నేను కాదు.
ఓకే, శరీరం నాది కానీ నేను కాదు.
స్పెక్స్ ఎలాగనైతే నాయి, నేను కాదు, అలాగా శరీరం నాది, నేను కాదు.
అలాగే శరీ శరీరం ఉమ్.
అర్థమవుతుందా డిఫరెన్స్?
అర్థం అర్థమవుతుంది సార్.
నాది, నేను అన్నది ఏంటిది మరి? శరీరమేమో మనది, నాది.
శరీరం. Yes sir.
ఎలాగైతే స్పెక్స్ నాదో, ఎలాగైతే ఈ మొబైల్ నాదో, అలాగే చెయ్యి నాది, కళ్ళు నాయి, ముక్కు నాయి, ఇవన్నీ నాయి, శరీరం నాది.
చెయ్యి కానీ నేను
కానీ నేను నేనేంటిది మరి దీంట్లో? ఇదేమో మనది, నాది, అది నీది, ఇది నాది.
శరీరం మనది.
ఉదాహరణ శరీరం నాది.
ఎస్ సార్.
ఫర్ ఎగ్జాంపుల్ కట్ అయ్యి చెయ్యి కట్ అయితే ఏమంటాం? నా చెయ్యి పడిపోయింది అని అంటాం.
చెయ్యి కట్.
నా మొబైల్ పడిపోయింది అంటాం కదా, నా చెయ్యి ఆడ పడిపోయింది, నా ఫింగర్ ఆడ కట్ అయ్యి పడిపోయింది అని చెప్తాం.
అవును సార్.
ఎలాగనైతే మొబైల్ పడిపోతుందో అది నాది అని అంటాము, అలాగని నాది అని అంటాం.
నాది
సో మొబైల్ మనమా
కాదు సార్, వేరే మనది.
మనదా?
నా డిఫరెన్స్ ఉంది సార్ అందులో.
డిఫరెన్స్ ఉంది కదా. మనది మనము అన్న దాంట్లో డిఫరెన్స్ ఉంది కదా.
నా డిఫరెన్స్
సో శరీరం నేనా నాదా? డిఫరెన్స్ ఉందా లేదా?
ఉంది సార్.
ఏంటిది? నేనా నాదా?
నాది
నాది. సో నేనేంటిది మరి తెలుసుకోలే ఇప్పటి వరకు.
తెలుసు.
అది ప్రాబ్లం.
ఓకే.
ప్రాబ్లం ఏంటి?
నేను ఎవరు తెలు తెలుసుకోలేదు.
నేనేంటిదో ఇప్పటి వరకు మనం తెలుసుకోలేదు. ఇట్లనే అంటే మనం ఎట్లా చెప్తాం ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఏమంటున్నావు?
నాది స్పెట్స్
నేను, నాది, మైండ్ నేనే, ఆలోచన నేనే.
థింకింగ్
సో ఇదంతా ఏంటిది? కన్ఫ్యూజింగ్ భాష కదా. దీంతో ఏమవుతున్నది?
కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్
కన్ఫ్యూజింగ్ భాష, మిక్స్. ఏమంటారు దీన్ని?
మిక్స్
కిచిడి. ఏమంటారు?
కిచిడి.
కిచిడి. అర్థమైందా?
ఓ అర్థమైంది సార్.
కిచిడి, కిచిడి అయిపోతున్నది మనది. ఏం అన్నీ కలిపి చేసేదాన్ని ఏమంటారు? కిచిడి అంటారు.
కిచిడి
దాంట్లో కాయగూరలు కూడా ఉన్నాయి, దాంట్లో అన్నీ ఉన్నాయి. ఇక ఆకుకూర ఉన్నది, టమాటా ఉన్నది, బెండకాయ ఉన్నది, దొండకాయ ఉన్నది, అన్నీ ఉన్నాయి. అన్నీ కలిపి ఇచ్చిన దాన్ని ఏమంటారు? దాంట్లో రైస్ కూడా ఉన్నది, కిచిడి అంటారు.
కిచిడి
సో ఇట్లా మనది ఏమైంది? కిచిడి అయిపోయింది జీవితం. మనది ఏంటిదో తెలియదు, నేనేంటిదో తెలియదు, కానీ జీవిస్తున్నాం. నేనేంటిదో ఇప్పటివరకు తెలియదు, కానీ జీవిస్తున్నాం, తింటున్నాం, చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. నేనేంటిదో తెలియదు. పాయింటే కదా?
పాయింటే సార్.
కన్ఫ్యూజింగ్ ఉన్నాయి. మరి ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం? ఫర్ ఎగ్జాంపుల్ మైండ్. మైండ్ నువ్వా నీదా?
నాదే సార్. మైండ్ నాది.
నువ్వు మైండా?
నాదే మైండ్ సార్.
మైండ్ నాది.
నాది.
మైండ్ నాది, మొబైల్ నాదే, ఈ ఇల్లు నాది, ఆ కార్ నాది, ఆ బైక్ నాది, ఈ చార్జర్ నాది, ఈ పెన్ను నాది, ఈ స్టెథోస్కోప్ నాది, ఈ బీపీ అపరేటస్ నాది.
నాది. Yes sir.
అలాగనే మైండ్ నాది. మైండ్ నాదా నేనా?
నాది.
నాది. సో నువ్వు సెపరేట్ కదా, అది నీది. ఉదాహరణకు శరీరం నీది, మైండ్ నీది, మరి నువ్వెవరు? నువ్వేంటి? ఈ మూడు సెపరేట్ కదా, Mind separate, body Separate, మనం సెపరేటు.
separate. boss.
సో ఇప్పటి వరకు మన భాష ఎట్లా ఉన్నది? నేను,
నేను, నువ్వు, నాదే, నా మొబైల్
నేనే శరీరం. సో ఈ ఇదేంటిది మరి? దీన్ని ఎప్పుడైనా కనిపెట్టినా? ఈ మూడో వస్తువు ఏంటి? రెండైతే సెపరేట్ అయిపోయినాయి, mind and body separate అయింది.
separate.
మరి ఈ మూడోది ఏంటిది? నేను అన్నది ఏంటిది జీవితంలో? నేను, మీ, మై అన్నది ఏంటిది? తెలియదు, తెలియదు, రైట్? తెలుసా?
అంతా తెలియదు సార్.
మనతోటి మనకే పరిచయం లేదు, మనతోటి మనకే పరిచయం లేదు, మనల్ని మనమే తెలుసుకోలేదు.
పరిచయం లేదు, తెలుసుకోలేదు.
సో ప్రపంచం మొత్తం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. Is it true?
True sir.
నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు ఆయన తెలుసు, నాకు అది ఇది కనిపెట్టినా అది కనిపెట్టినా ఇవన్నీ చేస్తున్నా, కానీ ఒకటేం కనిపెట్టలే, మనల్ని మనం కనిపెట్టలే. ఇప్పటి వరకు నేనేంటిదో నాకు తెలియదు, నాతోటి నేను పరిచయం కాలేదు. ఇంకెట్లా మా మరి ఏం మార్పు ఏమొచ్చినట్టు?
Yes sir.
ఏం మారాలి, ఏం తెలుసుకోవాలా జీవితంలో? అదే కదా తెలుసుకోవాలా.
మధ్య పైకి ఎలా రావాలి?
తెలుసుకోవాల్సిన ఫస్ట్ విషయం ఏంటిది?
నేను ఎవరు అన్నాడు.
నేనెవరు, who is me, my cone. జీవితంలో ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటిది?
నేను ఎవరు?
నేనెవరు, who is me.
Yes sir.
ఏంటిది బాడీ నేనా? నేనైతే మరి నా మాట వినదే ఇది బాడీ వింటదా?
కంట్రోల్ తప్పు.
ఒకసారి చెవులకు చెప్పిను, వినొద్దని చెప్పు, వినది.
వినదు.
చేయమన్న మాట వినదు. ఆ సౌండ్ వస్తున్నది, బైక్ సౌండ్ వస్తున్నది బయట, అది వస్తుంది, ఇంకేదో సౌండ్ వస్తుంది, అది వింటది, అన్ని వింటదా? అయినా శరీరం ఏదన్నా మన మాట వింటదా?
వింటే వినదు.
గోర్లకు చెప్పు పెరగొద్దని పెరుగుతాయి.
Yes sir.
మొత్తం బాడీకి చెప్పు నీ వయసు పెరగొద్దు అని అంటే ప్రతిరోజు ప్రతి సెకండ్ పెరుగుతూనే ఉంటుంది.
పెరుగు పెరుగుతూనే
సో మన మాట వింటదా ఏమన్నా? మరి నేనంటే నా మాట వినాలిగా,
వినాలి సార్.
మరి వినదే.
వినదు కదా. మనం తెచ్చుకున్నాం ఈ బాడీని? ఏమన్నా రాసుకున్నావా లెటర్?
రాసుకోలేము.
ఎవరికైనా రాసినావా లెటర్? ఇట్లా నాకు ఇంత బాడీ, ఇంత హైట్, ఇంత వెయిట్, ఇన్ని కళ్ళు, ఈ రకంగా నేను హ్యాండ్సమ్ ఉండాలనేది రాసుకున్నావా?
లేదు, రాసుకోలేము.
మరి ఎక్కడి నుండి వచ్చింది?
మన బై బర్త్ పుట్టినతోనే మన పెరుగుదల వల్ల వస్తుంది.
ఏ నుండి ఏ నుండి వచ్చింది? న్యాచురల్గా.
న్యాచురల్.
న్యాచురల్ ఇది మనం కోరి తెచ్చుకున్నామా?
న్యాచురల్. కోరలేదు.
రాసి ఏమన్నా లెటర్ రాసి తెచ్చుకున్నామా?
లేదు.
తెచ్చుకోలేగా. కోరి తెచ్చుకోలే, లెటర్ రాసి తెచ్చుకోలే. ఏమన్నా డబ్బులతో కొనుక్కున్నావా? ఒక కోటి రెండు రెండు కోట్లు ఇచ్చి ఈ శరీరం నాకు కావాలని.
లేదు. లేదు.
మరి నాది ఎట్లయింది? నేను ఎట్లయినా జస్ట్ రెంటుకున్నాం అంతే. దీంట్లో ఈ శరీరంలో ఏమున్నాం?
రెంట్.
రెంటుకున్నాం. ఎవరో ఇచ్చిండ్రు, ఎప్పుడో పోతుంది. ఏమన్నా ఉందా గ్యారంటీ?
గ్యారంటీ లేదు.
ఏమన్నా గ్యారంటీ ఉందా?
లేదు.
ఎప్పుడు పోతాయి? ఏం తెలియదు.
తెలియదు.
శ్వాస న్యాచురల్గా వచ్చి న్యాచురల్గా వెళ్ళిపోతుంది.
ఎప్పుడైనా వెళ్ళిపోతుంది.
ఇంకా మనది ఏడున్నది మరి ఇక్కడ? మనమేంటిది మరి? Who is me? Who is you?
Sir.
First ఇది తెలుసుకొని తర్వాత మిగతా జీవితం గడవాలి. కానీ ఫస్ట్ ఈ విషయం తెలుసుకోకుండా మనం ఏం చేస్తాం?
వేరే దాని దిక్కులు ఆలోచిస్తాం.
డబ్బులు, ధనము, ఇది అది కథ కార్ఖానా మొత్తం చేస్తూ ఉంటాం, రైట్?
Yes sir.
మరి ఇప్పుడు ఎట్లా తెలుసుకుంటుంది? మైండు మాట వినదు, శరీరము మాట వినదు. మైండ్కి చెప్పి ఇక్కడ కూర్చోమని రెండు నిమిషాలు ఏం ఆలోచించకమని చెప్పు, వింటదా?
వినదు సార్, ఇరిటేటెడ్.
వినదు. మైండ్ మాట వినదు, బాడీ మాట వినదు. ఇంకేం వింటాయి మన మాట? ఇంక వేరే వాళ్ళకి చెప్తా ఉంటాం, నువ్వు నా మాట వినాలా, నేను చెప్పినట్టు నువ్వు నడవాలా, నేను చెప్పినట్టు నువ్వు ఇది చేయాలా అది చేయాలా. ఎందుకు వింటారు? నీ బాడీ నీ మాట వినదు, మన బాడీ మన మాట వినదు, మన మైండే మన మాట వినదు. వేరే వాళ్ళు ఎందుకు వింటారు? మనం ఏంటిదో మనకు తెలియదు,
Yes sir.
మనం ఎవరో మనకు తెలియదు. Is it true or not?
True sir.
మరి తెలుసుకోవాలి కదా ఫస్ట్. ఇది ఇది తెలుసుకొని మిగతా జీవితం
గడప.
ప్రాపర్గా నడుస్తుంది. ఫస్ట్ చేయాల్సిన పని ఏంది? నేనెవరు, who is మీ, అది తెలుసుకోవాలి.
నేను
తెలుసుకోవాలంటే ఏమన్నా బుక్లో రాసి ఉన్నది ఎవరన్నా బుక్ రాసిండ్రా నువ్వేంటిది అన్నది?
లేదు. లేదు.
సరే, రాసింది చదివితే వస్తుందా?
మనది మన మన సెల్ఫ్గా తెలుసుకోవాలి.
తెలుస్తుందా? మరి ఎట్లా తెలుస్తుంది? మరి ఎట్లా తెలుస్తుంది? What is the way? ఏంటిది మార్గం ఏంది?
మన సెల్ఫ్ మన సెల్ఫ్గా తెలుసుకోవాలి సార్. వే ఆఫ్ థింకింగ్ ద్వారా
వే ఆఫ్ థింకింగ్ ద్వారా.
తెలుసుకోవాలి.
ఎట్లా వే ఆఫ్ థింకింగ్ అంటే ఏం చేస్తావు?
మన మనం ఎట్లా
థింక్ చేస్తావా? నువ్వు చేసేది ఏమున్నది? అది మైండ్ చేస్తుంది.
అదేం చేస్తాయి? మైండ్ చేస్తాయి.
మైండ్
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సీడీ పెడతావు, టేప్ రికార్డు పెడతావు, పాటలు పెట్టిస్తావు. నీకేమనిపిస్తుంది? నేను పెడుతున్నా, కానీ టేప్ రికార్డే లేదు, యాడ్ నుండి పెడతావు పాటలు? మళ్ళీ నువ్వు ఆన్ చేసినా కానీ నడిచేది అదే కదా. సో మైండే కదా ఆలోచన చేసేది, నువ్వేం మనం ఏం చేస్తాం మరి?
మైండ్
సో ఇవన్నీ తెలుసుకోవాలి కదా ఫస్ట్.
తెలుసు.
తెలుసుకుంటే మౌలికంగా జీవితంలో మార్పు స్టార్ట్ అవుతుంది. ఎట్లా?
మౌలికంగా స్మూత్.
మౌలికంగా జీవితంలో మార్పు స్టార్ట్ అవుతుంది. లేకపోతే జీవితాంతం ఈ అంధకారంలో, ఈ డార్క్నెస్లో, ఈ కన్ఫ్యూజన్లో, ఈ డైలమాలో, ఈ ఇల్యూజన్లో గడిచిపోతుంది.
ఓకే సార్.
అది తెలుసుకోవాలంటే మార్గం ఏమున్నది?
నన్ను నేను
మెడిటేషన్ తప్పించి వేరే మార్గం లేదు. There is no way, there is no other way.
no way.
ధ్యానం తప్పించి వేరే మార్గం లేదు.
లేదు.
మనసు అర్థమైనప్పుడే ఈ జీవితం అర్థమవుతుంది.
మొత్తం అర్థం.
మనసు అర్థం కాకపోతే ఏం అర్థం కాదు. సో అదే ఇప్పుడు చేస్తున్నావుగా, ప్రాపర్గా చేస్తే అర్థమవుతుంది.
ప్రోగ్రామ్ చేస్తున్నాను సార్. అర్థం
అర్థమవుతుందా? మెడిటేషన్ తప్పించి వేరే మార్గం లేదు.
లేదు.
Meditation is medicine for mind.
Okay sir.
ఇది అర్థమైతేనేమో స్వర్గం, ఇది అర్థం కాకపోతే నరకం.
నరకం.
స్వర్గమైనా నరకమైనా మన మైండే.
Okay sir.
స్వర్గమైనా మన మైండే.
నరకమైన మైండ్ మైండ్
Because of our mind only we will suffer, not because of any other person. ఇది మంచిగా రాసి పెట్టేసుకోవాలి. Hundred percent because of our mind we will suffer, not because of any other person.
అదే
చేస్తున్నావు మెడిటేషన్ ప్రాపర్?
చేస్తున్నాను సార్.
ఎట్లా చేస్తున్నావు? ఏంటి స్టెప్స్ ఏంటి?
మార్నింగ్ మెడిటేషన్ స్టెప్ స్ట్రైట్గా కూర్చోవాలి, నడుము స్ట్రైట్గా పెట్టాలి, మెడ స్ట్రైట్గా పెట్టాలి, కళ్ళు మూసుకోవాలి, శ్వాసపై ధ్యాస పెట్టాలి.
మెడ స్టేట్ పెట్టాలి.
మీరు పెడుతున్నాను ఉంటుంది సార్, ఉంటుంది సార్ హాఫ్ అన్ అవర్ వరకు.
పెడుతున్నావు? ఉంటుందా? ఎంతసేపు ఉంటుంది? గ్రేట్. అది మరి హాఫ్ అన్ అవర్ అంటే నువ్వు ఇప్పటి వరకు బుద్ధును అయిపోతావు. ఏడున్నాడుగా గౌతమ బుద్ధుడు, ఆయన ఆరు సంవత్సరాలకు. సో it means that మనం ట్రై చేస్తాము కానీ ఉండదు మైండ్ ఒక కాడ. ట్రై చేస్తాము కానీ మైండ్ ఎటో ఎటో జంప్ అవుతూ ఉంటుంది.
అంటే
అదే అర్థం చేసుకోవాలి మనం. కేవలం కామ్గా పీస్ఫుల్గా దీన్ని గమనించాలి అంతే. శ్వాసను, రెస్పిరేషన్ను గమనించాలి. ఏం చేసేది ఏం లేదు. స్పీడ్గా తీసుకోవడం, వదలడం, ఆపడం, చేయడం ఏం చేయొద్దు.
బ్రీత్.
జస్ట్ శ్వాస పైన మైండ్ పెట్టేసేయాలి, ధ్యాస పెట్టాలి. Just observe.
Yes sir.
ఒక్క సెకండు, ఒక ఐదు సెకండ్లు అబ్జర్వ్ చేసినా it's a great thing. ఒక్క నిమిషం అబ్జర్వ్ చేస్తే ఇంకా చాలా గ్రేట్.
అర్థమైందా?
అర్థమైంది
So do it properly. ఎప్పుడు ఇప్పుడు ఉన్న సమయంలో ఉన్నంత సేపు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావో do it properly, understanding మంచిగా చేసుకో, తర్వాత మిగతా విషయాలు.
Okay sir. అలాగే సార్.
ఓకేనా?
Okay sir.
Done.
Done sir.
ఏమన్నా కన్ఫ్యూజన్ ఉంటే అడుగు. రైట్? ఓకే.
Okay.